Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. మా ఐకాన్ బాబు చేసిన పాపాల వల్లే ఈరోజు అవి శాపాలుగా మారి ఐకాన్ బాబు ఏం చేయాలనో దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. ప్రజెంట్ నా సిచ్యువేషన్ ఏంటి, నేను ఎటువైపు వెళ్ళాలి అని ఎటూ తేల్చుకోలేని పరిస్థితుల్లో ప్రజెంట్ ఐకాన్ బాబు ఉన్నాడు అనేది నాకు సమాచారం. సో మరి ఇలాంటి సిచ్యువేషన్లో మనం చేయాల్సింది ఏంటి అంటే, అయినా ఒకటి ఐకాన్ బాబు అంతా అయిపోయింది, చేయాల్సిందంతా చేసేసావు. ఇప్పుడు ఆలోచిస్తే ఏమొస్తుంది? పెద్దోళ్ళు అంటారు చూడండి, చేతులు కాలేక ఆకులు పట్టుకొని అంటారు చూడండి, అలాంటి సిచ్యువేషన్ నువ్వు క్రియేట్ చేసుకున్నావు. ఇప్పుడు ఆలోచించి దాన్ని రీసెర్చ్ చేసుకోవాలనుకుంటే ఎలా వర్కౌట్ అవుతుంది? నువ్వు చేసిన పాపాలేంటి, దానివల్ల ఎందుకు ఇంత స్ట్రగుల్ అవుతున్నావో నీ పాపాల గురించి నీకే చెప్పనా? మొట్టమొదట నువ్వు చేసింది నీ మనసులో ఇండివిజువల్గా నీకు మెగా ఫ్యామిలీ అంటే ఎక్కడో నచ్చట్లేదు. నాకు అల్లు బ్రాండ్ ఉంది కదా, ఈ మెగా ఫ్యామిలీని మీదేసుకొని ఎన్ని రోజులు సావాలి, ఈ మైండ్ సెట్ నీకు ఒక మంచి హిట్ పడిన తర్వాత, ఆర్య అనే హిట్ పడిన తర్వాత స్టార్ట్ అయిపోయింది. అది ఎవరికి తెలియట్లేదు, అది మెల్లమెల్లగా నీ మనసులో స్టార్ట్ అయిపోయింది. అలా step by step, step by step ఆ విషపురుగు ఇంకా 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 పెరుగుతూ సరైనోడు టైంలో అది బయటపడింది. మెగా కాంపౌండ్కే, మెగా ఫ్యామిలీకే ఇంత పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండాలన్నా నాకంటూ ఇండివిజువల్గా ఎందుకు ఉండకూడదు? Mega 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 ఎంతవరకు ఈ భజనే చేయాలన్నా లైఫ్ లాంగ్ నాకంటూ సొంత ఐడెంటిటీ ఉండకూడదా అనే ఫీలింగ్ నీలో ఎప్పుడు తొలుస్తూ ఉండడం వల్లే ఇన్ని అనర్థాలకు కారణం. ఇంత డీప్ అనాలిసిస్ ఎవ్వరు చెప్పరు, నేను చెప్తున్నాను విను. మారాలనుకున్నా కూడా ఇప్పుడు మారలేని పరిస్థితి, నువ్వు మారినా కూడా ఎవరు నిన్ను నమ్మే పరిస్థితి కూడా కాదు. అలాంటి దారుణమైన సిచ్యువేషన్ నువ్వే క్రియేట్ చేసుకున్నావు. సో సరైనోడు ఫంక్షన్లో నువ్వు పెట్టిన బాంబు ఇప్పుడు నీ వచ్చింది, అది పేలిందనుకో చాలా కష్టం. పొలిటికల్ పక్కన పెట్టు, సినిమా కెరియర్ సంకనాకిపోద్ది. చివరిలో చెప్తా ఎందుకు సినిమా కెరియర్ సంకనాకిపోద్ది. నేను మంచి సినిమా చేస్తే వీళ్ళే చూడరు కదా ఆడియన్స్, ఎవరి దగ్గర కదా, నీ పాయింట్ కరెక్ట్, కానీ తప్పు. ఎందుకు అంటే ఇన్స్టెంట్గా వచ్చే ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ, అవునా? నీ సినిమా బాగున్నా లేకపోయినా కూడా నిన్ను మోసేది మెగా ఫ్యామిలీ, అది పోగొట్టుకున్నావు. దాని తర్వాత నీ సినిమా బాగుంది అనుకుందాం కాసేపు, సూపర్ హిట్ చాలా బాగుంది అనుకున్నా కూడా థియేటర్కు జనాలు రావడం చాలా వరకు మానేశారు. సో వచ్చే ఫ్యామిలీస్ కూడా చాలా వరకు మాస్ పీపులే. సో మాస్ పీపుల్ నుంచి రావాల్సిన క్రెడిబిలిటీ మొత్తం పోగొట్టుకున్నావు. అంటే మాస్ పీపుల్ ఎలా ఉంటుందంటే, మెగా ఫ్యామిలీ అనేది ఎవ్వరూ కదపలేని ఒక పెద్ద వృక్షం అది. అంత పెద్ద మహా వృక్షాన్ని దాటుకొని బయటకు వచ్చి నీ ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవాలనుకున్నావు. తప్పు లేదు, అలా క్రియేట్ చేసుకోవడం తప్పు కానే కాదు. కానీ మెగా ఫ్యామిలీ నెగిటివ్ చేస్తూ రావాలనుకున్నావు, అది పెద్ద తప్పు. సో ఆ తప్పు వల్ల ఆ టోటల్ మాస్ పీపుల్ ఫాలోయింగ్ను కూడా నువ్వు పోగొట్టుకున్నావు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, మాస్ పీపుల్ది ఏదైనా పనులకు వెళ్తుంటారు, సినిమా చూడాలనుకుంటే థియేటర్కి వెళ్ళలేక, అంటే మంచి సినిమా సూపర్ హిట్ అనుకుంటే వెళ్తారు. కానీ మంచి సినిమా అయినా కూడా నీలా యాటిట్యూడ్, పొగరు, భయంకరమైన గూపొగరు ఉంటే ఖచ్చితంగా అంత లైక్ చేయరు. మైండ్లో ఉండిపోతుంది, ఈడి సినిమాకి ఎందుకు అవసరమా మనం వెళ్ళడం అనే ఫీల్ వస్తుంది. వస్తుంది కదా, ఏ ఐబొమ్మలోనో మూవీ రూల్స్లోనో వచ్చేస్తుంది 4 రోజులు అయితే. అక్కడ చూద్దాంలే మంచి సినిమా అంటున్నారుగా, అప్పుడు ఏదైనా పనికి వెళ్తూ దారిలో చూద్దాంలే, చేతిలో మొబైల్ ఉంటుంది, వాళ్ళకి ఏం అవసరం థియేటర్కి వెళ్ళడానికి. అదే పవన్ కళ్యాణ్ గారి సినిమా అయితే పనులు పక్కకు పెట్టి ఎంజాయ్ చేయడానికి వెళ్తారు. ఎందుకు? మంచి మనిషి, మనం వెళ్తే 10 రూపాయలు వస్తుంది, 10 రూపాయలు కూడా ప్రజలకి ఖర్చు పెడతాడనే ఆ ఫీల్ చూడు. ఆ ఫీలింగ్తో సినిమాలు బాగా వెళ్తాయి, కలెక్షన్ బాగా వస్తుంది. జనాల్లో గుండెల్లో ఉంటే సినిమాలు కూడా అంతే, కలెక్షన్లు కూడా అలాగే ఉంటాయి. కాలం మారిపోయింది my dear icon బాబు, నీకు అర్థం కావడం లేదు. సోషల్ మీడియా ఎంతో డెవలప్ అయిపోయింది. సినిమాకే వెళ్ళి సినిమా చూడాల్సిన రోజులు పోయాయి. చేతిలో మొబైల్ ఉంటే ఎక్కడున్న సినిమా కూడా చేతిలోకి వస్తుంది. ఆ రోజుల్లో మనం ఉన్నాం. నువ్వు ఇంకా అప్డేట్ అవ్వడం లే. నా సినిమా బాగుంటే ఎక్కడున్న వాళ్ళు వస్తారు. ఎందుకు వస్తారు? ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండి సినిమా చూసేస్తారు. నీ సినిమా చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు. కానీ నీ కలెక్షన్స్ రావు. నీ సినిమా బాగుంటే ఖచ్చితంగా చూస్తారు, నీకు కలెక్షన్స్ రావు, రాసి పెట్టుకో.
సో సరైన టైంలో నువ్వు చేసిన బ్లాస్ట్ అది కంటిన్యూ అవుతూనే ఉంది. నువ్వు ఏమైనా మార్చుకుంటున్నావా? నీ మైండ్ సెట్ మార్చుకోవట్లేదు. కేవలం నీ మైండ్ సెట్ వల్లే ఎన్ని ప్రాబ్లమ్స్. సో అలా కంటిన్యూ కంటిన్యూ అయ్యాయంటే ఆ పైత్యం ఎంతవరకు వచ్చిందంటే ఎలక్షన్ టైంలో, పూర్తి ఎలక్షన్ టైంలో అందరూ పవన్ కళ్యాణ్ ఎక్కడెక్కడి నుంచి ఫారిన్ నుంచి కూడా వచ్చి జనాలు పిఠాపురంకు తరలి వచ్చి ఎవరికి వాళ్ళు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, సొంత ఖర్చులు పెట్టుకుని మరీ వచ్చి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకున్నారు. అలాంటి టైంలో నువ్వు తోక ఊపుకుంటూ వెళ్ళి వైసీపీ ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తావు. ఎంత పెద్ద తప్పు! ఇప్పుడు కూడా అనిపించట్లేదా తప్పు చేసావు అని? నాకు తెలిసి నీకు అనిపించదు, ఎందుకంటే నువ్వు మనిషివి కాదు. నువ్వు మనిషివి కాదు అంటే నువ్వు ఏంటనేది నీ ఊహకే వదిలేస్తున్నాను. జనాలు కామెంట్లో వాళ్ళు వేస్తారు, మనిషి కాదంట ఐకాన్ బాబు ఇంకేంటి అనే క్వశ్చన్కి, నేను వేసిన క్వశ్చన్కి ఆన్సర్ వాళ్ళే ఇస్తారు. జనాలతో పెట్టుకుంటే, మంచి మనిషితో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది. అక్కడితో ఆగావా? లేదు. మళ్ళా నీ పైత్యం ఇంకా పెరిగిపోయి పుష్ప 2 ఫంక్షన్స్లో లేదా దానికి ముందు పోస్టర్స్లోనూ ఎవ్వరూ ఏమీ పీకలేరని చెప్పి పీకేని హైలైట్ చేస్తూ ఇచ్చావు. అది నాకు తెలిసి బ్లండర్ మిస్టేక్, నీ లైఫ్లో బ్లండర్ మిస్టేక్ అది. దాంతో ఒక్కసారి బ్లాస్ట్ అయిపోయారు మెగా ఫ్యాన్స్. మెగా ఫ్యాన్స్ అంటే ఇప్పుడు నుంచా, తాతల కాలం నుంచి ఉన్నారు. మనందరం అంటే మా ఏజ్ గ్రూప్ అంతా మెగా ఫ్యామిలీని, మెగా సినిమాలు, చిరంజీవి గారు మెగాస్టార్ సినిమాలు చూసి పెరిగాం మేము. ఆయన ఇన్స్పిరేషన్తోనే సినిమా ఇండస్ట్రీకి వచ్చాం. అలాంటి మనిషిని కదపాలి, డిస్టర్బ్ చేయాలి అనుకుంటే ఎట్లా? గెలికేసావు, గెలుక్కున్నావు. ఇప్పుడు వాసన చూడాల్సిన టైం. ఎందుకంటే వాళ్ళెవరు అనరు, చిరంజీవి గారు అనరు, పవన్ కళ్యాణ్ అనరు, ఎవరేమనరు. మాలాంటి మెగా ఫ్యాన్స్ ఉంటారు చూడు, వాళ్ళు గెలికేసి నీకు నాకించేస్తారు ఎక్కడికక్కడ. నువ్వు గెలుకున్నది నీకే నాకిస్తారు. ఇప్పుడు ఆ పరిస్థితుల్లో ఉన్నావు. నా వీడియోలు నాపగలవా? నీ తప్పులు నీకే చెప్తున్నాను. మా ఎంత తెలివిగా ఉంటుందంటే లైన్ దాటము, నిన్ను విమర్శిస్తుంటాం, నీ తప్పులు నీకే చెప్తుంటాను, నేను డిగ్రేడ్ అవుతూనే ఉంటావు. ఇది పరిస్థితి. ఈ పరిస్థితులు అవసరమా? ఎట్లా వదులుతాం చెప్పు? నిన్ను ఎలా వదులుతాం? పవన్ కళ్యాణ్నే టార్గెట్ చేస్తే ఎలా వదులుతాం? వదిలే ముచ్చటే లేదు. గలీజ్గాలు కొందరు కామెంట్లు పెడుతుంటారు, ఇక ఆపు ఐకాన్. ఎందుకు ఆపుతాను?
నాకు దూల, ఆయనకు దూల, దూలకి కొట్టుకుంటున్నది ఐకాన్ బాబే. ఆ దూల తీర్చే వరకు వీడియోలు ఆగవు, ఆగవు, ఆపను. దమ్ముంటే ఎవడో ఆపమను. నా తప్పు ఏదైనా ఉంటే చెప్పమను. తన తప్పులు తనకే చెప్తున్నాం, మార్చుకోవాలి అని. మార్చుకునే పరిస్థితి లేదు, చేయి దాటిపోయింది. అంతే కదా my dear icon Babu. Create చేయి, ఎలాగూ దూకావు కదా, అల్లు బ్రాండ్ క్రియేట్ చేయి, స్టూడియో కట్టావు, సో ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవాలని ఆ పనికి మాలిన పెయిడ్ బ్యాచ్ని పెట్టుకుని వాళ్ళ మాయలో పడి సంక నాకిపోతున్నావు. నాకు తెలిసి కమింగ్ ప్రాజెక్టుల మీద భయంకరమైన ఇంపాక్ట్ ఉంటుంది. తొక్కి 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 పట్టి నారదీస్తారు మెగా ఫ్యాన్స్. చాలా డేంజర్ జోన్లో నీ కెరియర్ ఉంది. సంక నాకిపోయే టైం ఆల్రెడీ వచ్చేసింది. ఇంకా ఇంకా సంక నాకిపోతుంది. నీ గ్రాఫ్ ఎక్కడో ఉన్న నీ గ్రాఫ్, మంచి ఆర్టిస్ట్, ఇప్పుడు కూడా చెప్తున్నావు, నువ్వు ఒక మంచి ఆర్టిస్ట్. నీ కేవలం నీ యాటిట్యూడ్ వల్ల, నీ పొగరు వల్ల, నీ క్యారెక్టర్ వల్ల నువ్వు దిగజారిపోతున్నావు. ఎంత దిగజారిపోతున్నావు అంటే మంచు ఫ్యామిలీ కంటే దారుణంగా దిగజారిపోతున్నావు. ఎంతో హైట్స్కి వెళ్ళిపోయావు నీ యాక్టింగ్ వల్ల. కానీ కేవలం నీ క్యారెక్టర్ వల్ల, నువ్వు చేస్తున్న ఆ పొగరుబోతు పనుల వల్లనే నువ్వు పూర్తిగా రోడ్డు మీదకి కాదు పాతాళానికి దిగజారిపోతున్నావు. తెలుసుకో, మనిషివైతే తెలుసుకో. నువ్వు మనిషివి అని చెప్పేసి మేము అనుకోవడం లేదు. ఏంటనేది కామెంట్ రూపంలో మూత మోగించండి. సో my dear icon బాబు, ఎవరు వదిలినా నీ తప్పులను నేను ఎండగడుతూనే ఉంటాను, వీడియోలు వస్తూనే ఉంటాయి. నా పేరు Varanasi Surya, MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. Thank you.